అందరికీ నమస్కారం నిన్న కాశ్మీర్లో ఉగ్రవాద మొక్కలు దాడి చేసి అమాయకమైన ప్రయాణికుల పైన దాడి చేసి నాకు క్రూరంగా దాదాపు ముప్పై మందిని పట్టన పెట్టుకోవటము చాలా బాధాకరమైన విషయము మనసు కలిసివేసే విషయము ఈ విషయంలో మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చాలా అసలు ఆయన ఆయన మనసు కకావికలం అయిపోయింది దాని మీద మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మా కార్యాలయంలో మా జనసేన పార్టీ జెండాని అవగతనం చేసి ఆ చనిపోయిన మృతుల కుటుంబాలకి సంతాపం వ్యక్తం చేస్తూ గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి చనిపోయిన వారందరికీ కూడా కొవ్వొత్తులతో మేము నివాళులర్పించి అర్పించి శుక్రవారము జనసేన ఇంకా మాతో కలిసి వచ్చే శ్రేణులు ఇతర పార్టీ వాళ్ళందరినీ కూడా కలుపుకొని చిత్తూరు వర్షంలో మానవహారం పెట్టబోతున్నాము ఇది భారతదేశంలో ఇలాంటి ఉగ్రమోలు ఉగ్రదాడులు ఎన్ని చేసినా కూడా భారతదేశం విచ్ఛిన్నం కాదు భారతదేశం కుల మతాలకు అతీతంగా అందరం కూడా సోదర భావంతో మెలిగి దేశాన్ని పటిష్టం చేస్తామని ఈ సందర్భంగా యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి వెనకాల ఉన్నామని చెప్పి మరొకసారి స్పష్టం చేస్తూ ఈ ఉగ్రవాదం అంతమైనంత వరకు కూడా మేమందరం కూడా మోడీ గారిని కట్టి వెంబటి కేంద్ర ప్రభుత్వం వెంబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంబట్టి ఏమంటా అని చెప్పి తెలియజేసుకుంటాం